రెండవ విధంగా మనం చూసుకున్నట్లయితే చూడండి, తర్వాత పెంతుకోస్తు పండుగ. పెంతుకోస్తు పండుగ మనందరికీ తెలుసు కదా. పెంతుకోస్తు పండుగ అనగా యాభైవ దినములు. దేవునికి స్తోత్రం. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభు వారు వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఏమన్నారంటే, మీరు ఈ యెరూషలేము విడిచి ఎక్కడికి పోక నేను చెప్పే ఆత్మ వచ్చే వరకు మీరు కనిపెట్టి ఒక చోటనే ఉండండి అన్నారు. ఈ పెంతుకోస్తు పండుగ దేనికి మనకి గుర్తుగా చూపిస్తుందంటే పరిశుద్ధాత్మ కుమ్మరింపుకి గుర్తింపుగా కనబడుతుంది. దేవునికి స్తోత్రం కలిగింది కాక. పరిశుద్ధాత్మ శక్తిని పొందుకోవడానికి గుర్తింపుగా కనబడుతుంది. దేవుని యొక్క శక్తి చేత నింపబడటకు గుర్తింపుగా కనబడుతుంది. ఆనాడు యెరూషలేములో ఇదిగో దేవుడు దర్శించినప్పుడు గొప్ప కార్యాలు చేయడానికి కారణముగా కనబడుతుంది ప్రియ సహోదరి సహోదరుల. అందుకనే చూడండి, అపొస్తలుల కార్యములు రెండో అధ్యాయం మొదట్లో మనం చూస్తాం మనందరికీ.
పెంతెకోస్తు పండుగ దినము వచ్చినప్పుడు
పెంతెకోస్తు పండుగ దినము వచ్చినప్పుడు అందరూ ఒక చోట కూడి
అందరూ ఒక చోట కూడి ఉండిరి. అప్పుడు వేగముగా వీచు బలమైన గాలి వంటి
వేగముగా నుంచి బలమైన గాలి ఒక ధ్వని ఆకాశము నుంచి అకస్మాత్తుగా వారు కూడి ఉన్న ఇల్లంతా నింపెను.
ఒక ధ్వని ఆకాశము నుండి అకస్మాత్తుగా అకస్మాత్తుగా వారు కూడి ఉన్న ఇల్లంతయు నిండెను. నిండెను.
దేవునికి స్తోత్రము కలిగింది కాక. హల్లెలూయా. ఆల్రెడీ అక్కడ ఒక పండగ జరుగుతుంది, పెంతుకోస్తు పండగ. చాలా దూర దూర ప్రాంతాల నుంచి ప్రజలు వచ్చారు. వచ్చిన వాళ్ళందరూ పండగలో అనేకమై ఉన్నారు. కానీ దేవుడు ఏదైతే చెప్పాడో ఈ పన్నెండు మందికి వీళ్ళు మాత్రం ఎక్కడ ఉండాలని చెప్పాడు అక్కడే. వీళ్ళు ఎక్కడ పోయారంటే మేడగది మీద పోయారు. దేవునికి స్తోత్రం కలిగింది. ఈ రోజు ప్రియులారా, ఈ మేడగది మీద ఏం జరిగిందంటే వాక్శక్తి విడుదలైంది, అభిషేకాన్ని పొందుకున్నారు, పరిశుద్ధాత్మ పొందుకున్నారు. ఈ రోజు మనము కూడా మేడగది అనుభవంలోకి వెళ్ళాలి. మేడగదిలో జరిగే అనుభవంలో ఉండాలి. మేడగదిలో ఏముందంటే పరిశుద్ధాత్మ ఉన్నది. ఆ ఆత్మ చేత అనేక మంది నింపబడ్డారు, ఘనమైన కార్యాలు జరిగినాయి. స్తోత్రము కలిగిన గాక. హల్లెలూయా. ఈ పండుగలో పరిశుద్ధాత్మ మనకి కనబడుతుంది. ఇది కూడా వ్యర్థముగా ఉండేది కానీ కాదు. ఒక వ్యక్తి అభిషేకించబడినప్పుడు, ఒక వ్యక్తి పరిశుద్ధాత్మ చేత నింపబడినప్పుడు సంఘానికి పరిశుద్ధాత్మ ఎంతైనా అవసరము. పరిశుద్ధాత్మ పొందుకోవాలి. బాప్తిసం పొందుకున్న తర్వాత పరిశుద్ధాత్మ పొందుకున్నామా? దేవుని కార్యాలు రుచి చూడగలుగుతున్నామా? ఆత్మతో ఉన్నప్పుడు, ఆత్మ మనలో ఉన్నప్పుడు దేవునికి ఏదైతే చేయాలనుకున్నా, దేవుని ద్వారా ఎలాగైతే నడిపించబడాలనుకున్నావో అవన్నీ కూడా దేవుడు మన పక్షాన్ని నడిపించగలుగుతాడు. దేవుడి కార్యాలు గుర్తించగలుగుతాం, దేవుడి యొక్క శక్తిని గుర్తించగలుగుతాం, వాక్యం పట్ల ఆసక్తి కలిగి ఉంటాం, ప్రార్థన పట్ల ఆసక్తి కలిగి ఉంటాం. దేవుని యొక్క గొప్ప చేయడానికి వెనకాడము. దేవునికి స్తోత్రము కలిగింది కాక. హల్లెలూయా.
ఇదిగో ఈ పరిశుద్ధాత్మ పండుగ ఎప్పుడు జరిగిందనంటే ఇగో పెంతుకోస్తు దినమందున జరిగిందన్నమాట. అందుకనే ఆ పెంతుకోస్తు ఎక్కడ చెప్పాడు ఈ మాట? యోవేలు గ్రంథం రెండో అధ్యాయం ఇరవై ఎనిమిదిలో మనకు తెలుసు. అంచె దినములు యందు ఏం చేస్తారంట? మనుషులందరి మీద నా ఆత్మను కుమ్మరించెదను అని చెప్పాడు దేవుడు. ఈరోజు అందరి మీద కుమ్మరించబడుతుందా అంటే కుమ్మరించబడుతుంది. దానికి తగ్గట్టుగా ఏముండాలి? మనమే ఉండాలి. దేవునికి స్తోత్రము కలుగును. హల్లెలూయా, హల్లెలూయా. ఈ పండగ మానక చేయమన్నాడు, మానక చేయమన్నాడు. చూడండి, ద్వితీయోపదేశకాండము పదహారు అధ్యాయం పదహారు. ఈ మాట చూపించి నేను ముగించేస్తాను, ఎందుకంటే సమయం ఉంటుంది కాబట్టి. ద్వితీయోపదేశకాండము పదహారు అధ్యాయం పదహారులో ఒక చక్కని మాట కనబడుతుంది. ఎలా ఉండాలని అంటే ఒక మాట కనబడుతుంది చూడండి. ద్వితీయోపదేశకాండము పదహారు అధ్యాయము పదహారులో ఆ ఏటికి మూడు మార్లు అనగా పొంగని రొట్టెల పండగలోను, ఆ పర్ణశాల పండుగలోను మీ దేవుడైన యెహోవా ఏర్పరచుకున్న స్థలమును మీ మగవారందరూ ఆయన సన్నిధిని కనబడాలి.
నీవు ఏటికి మూడు మారులు ఏటికి మూడు మారులు అనగా పొంగని రొట్టెల పండగలోను వారముల పండగలలోను పర్ణశాల పండగలలోను నీ దేవుడైన యెహోవా ఏర్పరచుకున్న స్థలమును నీ మగవాని రంగం మగవారందరూ ఆయన సన్నిధిని కనబడవలెను కనబడవలెను వారి ఒట్టి చేతులతో
ఈ రోజు పండగ అయిందని అంటే ఎక్కడ కనబడతారు మొగులందరూ? చెప్పండి, ఎక్కడ కనబడతారు? ఆ ఊరు పందాలకు ఒకడు, కుక్క పందాలకు ఒకడు, ముక్కుకొకడు, చుక్కకొకడు, రకరకాల పరిస్థితుల్లో వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు. అంటే మారలేని వాళ్ళండి, మనం కాదులే చెప్తున్నాడు. అంటే ఎక్కడ కనబడదని చెప్తున్నాడు దేవుడు? ఒరే వ్యర్థమైన వాటికి పరిగెట్టండి రా, ఇదిగో ఒకరి జనం మధ్య మీరు ఎలా ఉండాలని చెప్పాడు. జ్యోతుల వలె జీవవాక్యం కలిగిన వారుగా వెలుగై ఉన్నారన్నాడు దేవుడు. మనం ఏం చేస్తామంటే ఇందులోనే ఉంటాము, ఆ అందులోని కూడా ఆ ఎక్కువ అది నాది ఇది నాదే, ఇందులోనే పోతాము అందులోకి దూరేస్తాం. అవి ఎవరు చూడలేరు కదా అనుకుంటాం. ఎవరు చూడకుండా నష్టమేం లేదు కదా ఆయన. దేవుడు చూస్తాడు. దేవునికి స్తోత్ర. దేవుడు చూడకుండా ఉండాలి. కొన్ని కుటుంబాలు ఇంకా శాపం ఏర్పడుతుందంటే ఇంకా ఆ పద్ధతి నుంచి రావడం లేదు. ఉంటే పూర్తిగా అందులోనే ఉండాలి, లేదా ఇందులో కన్నా ఉండాలి. నులివెచ్చని స్థితి వద్దని చెప్పాడు దేవుడు. అందుకని మీ మగవారంతా ఎక్కడ కనబడాలంట?
ఆయన సన్నిధిని వారి ఒట్టి చేతులతో యెహోవా సన్నిధిని కనబడక నీ దేవుడైన యెహోవా నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించిన దీవెన చొప్పున ప్రతివాడును తన శక్తి కొలది ఇయ్యవలెను ఇయ్యవలెను.
ఆయన సన్నిధి కనబడవలను. వారు ఒట్టు చేతులతో యెహోవా సన్నిధిని కనబడక, ఒట్టి చేతులతో కనబడక నీ దేవుడైన యెహోవా అనుగ్రహించు దీవెన చెప్పున ప్రతి వాడును తన శక్తి కొలిది ఇవ్వవలెను. మనము తీర్థాలకి వెళ్ళి ఏదైనా పండగలకి వెళ్తే వేలు వేలు ఖర్చు పెడతాం, అవునా కదా? చాలా ఖర్చు పెడతాం. కానీ దేవుడు ఏమంటాడంటే నీ సన్నిధిలో, నా సన్నిధిలో కనబడకూడదు, ఒట్టి చేతులతో కనబడకూడదు. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా విషయం ఉంది, దాన్ని వివరించడానికి అంత సమయం ఉంది కాబట్టి పిల్లల మనము దేవుని సన్నిధిలో నిర్దోషులుగా కనపడుతుందంటే ఇగో విడిచిపెట్టిన లోక ఆచారాల వైపు మనం వెళ్ళకూడదు, లోక తలంపుల వైపు వెళ్ళకూడదు. మూర్ఖులైన వారికి వేరే దేవుడు ఇగో పేతురు గారు చెప్పినట్లుగా మనం అలాగా బ్రతికితే మనల్ని మన కుటుంబాలని దేవుడు ఏం చేస్తాడంటే ఆశీర్వదిస్తాడు. దేవునికి స్తోత్రం. మనల్ని చూసిన వారు వీడు దేంట్లోనే కనపడ్డాడు, వీడు దేంట్లోనే ఉండడని చెప్పుకుంటారు. నిజమే, దేంట్లోనే మనం కనపడం, దేవుని గుంపులో తప్ప. దేవునికి స్తోత్రం. ఇప్పుడు కానీ అలా కనపడ్డాం అనుకో, మళ్ళీ రేపు పొద్దున రాకడ సమయంలో వేరే గుంపులో కనపడవలసి వస్తుంది. ఆ గుంపు మనకు అవసరం అవుతుందా? ఇది విమర్శ కాదు కానీ ఎవరి పద్ధతులు వాళ్ళకు ఉంటాయి. కానీ మనకంటూ దేవుడు ఒక కట్టుబాటు, ఒక పద్ధతి, ఒక నియమము, ఒక పరిశుద్ధత, ఒక కట్టడం దేవుడు ఇచ్చాడు. కాబట్టి దానిలోనే మనం సంతోషించాలి, దానిలోనే ఉండాలి. అత్తగారింటికి వెళ్ళాలా? ఎలా నీ కానించి ఎంతమంది వెళ్తారు, వెళ్ళొచ్చు. పండగలు పప్పులు వండుకోవాలా? ఈసారి వండుకోండి. ఆ రోజే కాదు, ఆ రోజే కోళ్ళు, ప్రతి ఆదివారం కోళ్ళు తీసుకుంటాం. మళ్ళీ అదే రోజు స్పెషల్గా తింటాం. ఏ వారం మేము ప్రతి వారం మాంసం తింటానే ఉంటాం అన్నమాట. అందుకని అంటాను, తిండికి ప్రాముఖ్యత కాదు కానీ దేవుని వాక్యానికి ప్రాముఖ్యత ఇవ్వాలి. దేవునికి స్తోత్రం. అటు కృప ఆశీర్వాదం మనందరికీ దీవించబడును గాక. ఆమేన్.